About your, your good work.
చాలా ఇంట్రెస్ట్. నేను జనరల్గా ఇది యాక్సెప్ట్ చేయను కానండి, మీ దగ్గర నుంచి నేను ప్రత్యేకించి ఇంట్రెస్ట్ తీసుకుంటాను. ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
Jai Shri Ram.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకోవడం జరిగింది. ఆయన దేవిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన మా గోకవరం వాస్తవ్యుడు, అలాగే మా దాస ధర్మరాజు గారికి వాళ్ళకి చుట్టం అవుతారైనా చుట్టం అవుతారైనా. సో నేను ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, సాఫ్ట్వేర్లో ఉండే లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళ ఆలోచన థాట్ ప్రాసెస్ వేరుగా ఉంటుంది. ఆయన ప్రత్యేకించి యాథాలాపంగా మీడియాలో నా పేరు చూసి, నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి ఆయన చాలా ఎక్సైట్ అవుతూ, ఇప్పటి వరకు నా జీవితంలో ఎవరిని కలవలేదని చెప్పి. ఆయన మీ వయసు ఎంత అండి?
I'm forty-seven and
Forty seven. Forty seven software వాళ్ళు ఉండే పద్ధతిలో కాదు ఆయన. ఆయన అసలు ప్రాపంచిక విషయాలకు ఎటువంటి విలువ ఇవ్వకుండా, అలాగే దేహానికి సంబంధించిన ఎటువంటి విలువ ఇవ్వకుండా, అలాగే ఆహార్యం గురించి పట్టించుకోకుండా, కేవలం సరస్వతి కటాక్షంతో బ్రతుకుతూ సెవెన్ కంట్రీస్కి, ఆరేడు కంట్రీలకి ఆయన డెలివరీ మేనేజర్గా సాఫ్ట్వేర్లో సర్వే సేవ సేవలు చేస్తూ ఉన్నత స్థాయిలో ఉండి కూడా నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ నేను చేసే కార్యక్రమానికి ఎక్సైట్ అవడం అనేది నేను ఒక ప్రత్యేకమైన విషయంగా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి మహానుభావులు, సరస్వతి పుత్రులు నా నా నన్ను చూసి ఎక్సైట్ అవడం అనేది నాకు చాలా ఒక పులకింత కింద ఉంది ఇదంతా. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఆయనతో కలిసి ఆయన మనసుకి ఎలాంటి ప్రాధాన్యత కలిగినా, లేకపోతే ఎటువంటి సంతోషం కలిగితే ఆ విధంగా ఆయన నాతో కలుపుకుంటూ ముందుకు సాగుతానని తెలియజేస్తూ, మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై Sriram.
Jai Shri Ram. Jai Shri Ram.
Thank you.